యేసుక్రీస్తు వారు భూమి మీద ఆయన స్థాపించనయ్యున్నటువంటి రాజ్యము, స్థాపిస్తున్న ఈ రాజ్యం ఏంటమ్మా? అసాధారణ రాజ్యము. కానీ ఏంటి దాని ఆరంభం ఏంటి? అల్పమైన ఆరంభము. రెండోది, అల్పులైన అల్పులతో ప్రారంభము, కానీ అసమానమైన ప్రజలుగా వ్యాపించడము. అల్పులైన వ్యక్తులతో ప్రారంభము, కానీ అసమానమైనటువంటి రాజ్యముగా వ్యాపించటం. మూడు, చివరకు అది అసమానమైన ఆశ్రయముగా అందరి కొరకే దేవుని రాజ్యము. అది అనేక మందికి ఆశ్రయము. చెప్పమంటారమ్మా? తాగుబోతులు, తిరుగుబోతులు సూసైడ్ చేసుకునే ముందు ఆ యేసుక్రీస్తు నామం విని ఏమవుతారు? ఈ యేసే మా ఆశ్రయము, బాబోయ్ పాపాలు చేశాం. సూసైడ్ చేసుకునే ముందు ఆయన ప్రేమ గురించి విని ఎంతమంది ఆయనను ఆశ్రయించారు. అసమానమైన ఆశ్రయము ఏంటన్నా చెప్పండి? ఎదిగి ఏంటమ్మా? అందరి కొరకైన దేవుని రాజ్యము. దేవుని రాజ్యము ఇశ్రాయేలు ప్రజలు, యూదా జనాంగము భ్రమపడి ఆశించినంతటి ఆర్భాటముతో వచ్చినది కాదు. అది ఆవగింజంత చిన్న రీతిగా స్టార్ట్ అయింది. మీకు అర్థమై ఉంటుంది. యేసయ్య ఆ షికారుని బావి దగ్గర అక్కడ వెళ్ళి విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు అప్పటికే ఐదుగురు పురుషులతో పెనవేసుకొని ఒక్కరి తర్వాత ఒకరేమో మరి అనుకున్నది ఇది. మరి ఆమె అంత చేసి ఇక ఆరో వ్యక్తితో జీవిస్తున్న టైంలో అప్పటికే తన జీవితంలో తన గుండెల్లో ఉన్న బావి అంతా అయిపోయి పాపాన్ని అనుభవించాక ఆ బావి దాదాపు కుళ్ళిపోయి శూన్యములో కొట్టుకుంటున్న ఒక సమరయ స్త్రీ ఆయన వద్దకు వచ్చినప్పుడు పాపి అయిన సమరయ స్త్రీ యేసయ్యను ఆశ్రయించగా ఆమెలోకి ఏమొచ్చిందమ్మా? జీవం వచ్చింది. దేవుని రాజ్యమును ఆమె ఏం చేసింది? ఆశ్రయించింది.